ఎవరు? ఎవరది?
నేనే చెంచలా.
నువ్వా? నా వెంట పడొద్దని నీకెన్నిసార్లు చెప్పాను?
ఏం చేయను చెంచలా, కన్ను తెరిస్తే నీ కళ్ళు, కన్ను మూస్తే నీ ఒళ్ళు, నే తట్టుకోలేను. కోట్ల రూపాయల ఆస్తి ఉంది, కోరుకున్నంత యవ్వనం ఉంది, నన్ను నీ వాణి చేసుకో.
అది జన్మలో జరగదు.
ఏ
నీ మీద చిన్న డౌటు.
డౌటా నా మీద?
అవును.
ఏ?
నీ భార్య నిన్నెందుకు వదిలేసింది?
ఓ అదే, అది అది ఏమి తెలియని నాటు.
చెంచలా, నేను.
అమ్మో మన్నయ్య, చెంచలా ఎక్కడ దాక్కును? ఇక్కడ దాక్కునా?
అక్కడ కాదు,
ఇక్కడ ఎక్కడ ఎక్కడ ఇక్కడ దాక్కునా?
ఇక్కడ కాదు, ఆ బీరువా వెనకాల.
చెంచలా, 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 మా తమ్ముడు నీ దగ్గరికి వచ్చాడా?
మీ తమ్ముడా? ఇక్కడికా రాలేదే.
బతికించాడు. వాడు నీకోసం తంటాలు పడుతున్నాడు. నీ దగ్గరికి చేరనివ్వకు.
ఏ
వాడు పుస్తకాలు అట్టలు చింపేస్తాడు.
అంటే?
అంటే వాడు వద్ద చవట దత్తమ్మ రోగ్, శృంగారం అంటే ఏమిటో తెలియని రాకండి. ఏమిటి విగ్గులు తుమ్ముతున్నాయి? నువ్వా? పరాయి స్త్రీల గదుల్లోకి రాకూడదని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
చెంచలా, చెంచల నాకెలా పరిస్థితి అవుతుంది? చెంచల నేను ప్రేమిస్తున్నాను.
ఏడిచావు. నేను ఈ రంగంలో ఆరితేరిన వాడిని. ఇలాంటి పుస్తకాలు ఎన్నో చదివాను. చెంచలా,
నైన్టీన్ సిక్స్టీస్ లోనే చదువంతా మానేశాడు. పుస్తకాలన్నీ తలకిందే పెట్టుకుంటాడు.
ఈ విధంగా చదవడమే చేత కాదు. చెంచలా, నన్ను ప్రేమించు.
చెంచల, నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించు.
నన్ను ప్రేమించు, నన్ను ప్రేమించు,
చూడండి, మీ ఇద్దరిలో నేను ఒక్కరినే ప్రేమిస్తాను, కానీ ఒక కండిషన్.
ఏంటిది?
మీలో ఎవరు ముందుగా లక్ష రూపాయలు తెచ్చి నా ఒళ్ళో పోస్తారో వాళ్ళ ఒళ్ళో నేను వాళ్తాను.
లక్ష? నువ్వే అనవసరంగా రేటు పెంచావు.
లక్ష అయితేనే రా, లక్షణంగా ఉంది పిల్ల. ముందు నేనే పోసేస్తా.
నేనే పోసేస్తాను, నేనే పోసేస్తాను.
నేనే పోసేస్తా,
నాన్న నాన్న, అమ్మ నీ షర్ట్లన్నీ రకరకాల సబ్బులతో పౌడర్లతో ఉతికేస్తుంది నాన్న.
ఆ చచ్చాం, కొంపలు అంటుకున్నాయి. ఏమే
Washing powder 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 washing powder powder washing washing washing.
వసే వసే వసే, ఇన్ని రకాల సబ్బులతోటి పౌడర్లతోటి చొక్కా ఉతికితే నా చొక్కా కొన్ని కలరింగ్ దెబ్బతింటుందే.
దేఖో భాయ్ సాబ్.
నీ బొంద, నేను బాయి సాబుని కానీ నీ భర్త సాబుని.
అరే బేటా బబ్లు వస్తున్నామా?
బబ్లు లేదు, గిబ్లు లేదు.
ఇన్నాళ్ళు టీబీ ఒకటే పెద్ద రోగం అనుకున్నాను, ఇప్పుడు టీవీ కూడా అంతకంటే పెద్ద రోగం అని ఇప్పుడు ఇప్పుడే డౌట్ వస్తుంది.
దేఖో బాయ్ సాబ్.
నీ తాడు దగ్గర బాయి సాబ్ అంటే బాయి సాబు, బాయి సాబ్ అంటే అన్నదమ్ముడని అర్థం. నేను నీ భర్త సాబు నేను చెప్తున్నానా?
అరే బేటా బబ్లు దేఖో.
ఏ ఎక్కుతానే ముందు భర్త సాబును.
ఉండండి, ఒక్కో సబ్బులో ఒక్కో ప్రత్యేక గుణం ఉండటం వల్ల అన్ని కలిపి ఉతికా. ఇప్పుడు చూడండి మీ చొక్కా నూనె పెరుగని మెరుపు, తెల్లని తెలుపు. ఇదేమిటండి ఇలా అయిపోయింది?
వాష్ చేస్తానని స్మాష్ చేసావు అనమాట. అది సరే, ఈ పిండి ముద్ద అంటే?
అవి పిండి ముద్దలు కావండి, మీ బట్టలు ఇలా అయిపోయాయి.
అంటే మొత్తం నా బట్టలన్నీ నాశనం చేసావు అనమాట. ఇప్పుడు నేను అర్జెంట్ బయటికి వెళ్ళాలి, ఎలా?
కంగారు పడకండి. జియాజీ బాంబే డైయింగ్ విమల్ రెమాన్.
కర్మ కర్మ.
బాబాయ్ బాబాయ్, నా బర్త్డే డ్రెస్ చూడు.
సూపర్, బ్రహ్మాండం.
చూడకుండానే చెప్తావేంటి? చూడు.
ఎంత చూస్తే కళ్ళు తిరిగి పడిపోతారా?
పర్వాలేదులే, నేను పట్టుకుంటేగా.
కింద దిగి చూస్తారా?
చూస్తావా? చూడలేక
రే రే బుజ్జి, చెప్పండి బుజ్జి.
ఒరే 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 బుజ్జి, పుట్టినరోజు కూడా అల్లరేమిట్రా నాన్న? నా బంగారు తండ్రి కాదు, అల్లరి చేయకు, ఒక ముద్దు పెట్టు.
నా బర్త్డే గ్రీటింగ్స్ చెప్పు.
ఆ కథలన్నీ నాకేం తెలుసురా.
కథలు కావే, హ్యాపీ బర్త్డే టు you అని పాడాలి.
Happy birthday to you.
అదేమిట్రా అట్లా పడిపోయా?
అదే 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 బెలూన్ చూసా కదా, కింద పగిలింది. అదే అదే కింద పడ్డా.
దెబ్బలు తగిలే?
అస్సలు తగలేదు, చేమకుట్టినట్టు కూడా లేదు. కూర్చోండి.
పర్వాలేదండి.
ఈ అమ్మాయి ఎవర్రా?
సీత
నా గర్ల్ ఫ్రెండ్లే.
నమస్కారం అండి.
నమస్కారం. ఎవరమ్మాయి అమ్మా?
మన పక్క మీదే మాణిక్యమ్మ గారు.
ఆ కేక్ క్యాండిల్స్ చాలా ప్రోగ్రామ్ ఉంది కదా, వెళ్ళి పని చూసుకో.
Many many happy returns of the day.
Thank you.
Thank you.
ఇక వస్తావా? కేక్ వద్దు గాని. Happy birthday to you, happy birthday to you, happy birthday to dear Bujji.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to
నా నాయనే, నా బంగారమే, నా ఆయుష్ కూడా పోసుకుని వెయ్యేళ్ళు చల్లగా ఉండు.
మరి నేను వెళ్ళొస్తానండి.
మంచిదమ్మా, పక్క వీధేనట్టుగా అప్పుడప్పుడు వస్తూ ఉండు, మా కోడలకు కూడా కాస్త సందడిగా ఉంటుంది.
అలాగే వెళ్ళొస్తానండి.
బాయ్.
బాయ్.
ఆ అలా చూస్తూ నిలబడతావేరా? పాపం ఆ అమ్మాయి ఒక్కతే పెడుతోంది, ఇంటి దగ్గర దిగబెట్టరా.
అలాగే.
వెళ్ళు.
అదేదిరా?
రేపిస్తాను బాబు, ఇలా కలెక్షన్ సరిగా లేదు.
నాలుగు గంటల్లో నాలుగు వందల పైచీలకి నొల్లేసి కలెక్షన్ లేదంటావా? ఎదవత రోజుకు పది రూపాయలు అద్దె కట్టడానికి బేదాడి ప్లేట్ ఇస్తావా? పీకే పీకే.
ఇదిగోండి బాబు.
ఏ రోజు అయితే ఆ రోజు కక్కకపోతే నాకు తెక్కెత్తుకొస్తుంది. నీదేదిరా?
ఎంత?
ఎంత? నూట ఇరవై.
గడ్డాలు గీకి ఇంకో ఎనభై ఈజీగా గోకేసి ఉంటావు. ఈ లెక్కన రోజుకు రెండు వందల రూపాయలు సంపాదన అన్నమాట. అంటే నెలకెంత?
ఎంతేటి? ఆరు వేలు.
ఏదో వంద అప్పు కొట్టు, వడ్డీతో కొడతా.
నా ఇంట్లో అద్దెకుంటూ నాకు అద్దె ఇవ్వాల్సింది పోయి నన్ను పడుతావేంటి?
ఏం అడగకూడదా?
కళ్ళు పోతాయి.
అయితే నేను ఇల్లు మార్చేస్తా.
అమ్మో, అంత పెద్ద తిరుపతి కటింగ్ అయ్యకు.
తప్పదయ్యా. డీసెంట్ రోడ్ లో కొత్తగా కడుతున్న డీసెంట్ ఫ్లాట్స్ వన్ రోజు తెగ బతిమాలుతున్నాడు. ఓ ఫ్లాట్ నాకు ఫ్రీగా రాసిస్తాడట. నేను కనుక వస్తే కొత్త షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకుంటాడట పక్కనే.
బాబు, మిమ్మల్ని నమ్ముకుని బతుకుతున్నాం, మమ్మల్ని అన్యాయం చేయకండి బాబు.
మీ మీద నమ్మకంతో నా కొడుకును అమెరికాలో చదివిస్తున్నానండి.
నాలుగు నెలల్లో నా కూతురికి ఇంజనీరింగ్ పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను బాబు.
ఇప్పుడు మీరు మధ్యస్థంగా వెళ్ళిపోతే మేము మట్టి కొట్టుకుపోతాం బాబు.
లాభం లేదయ్యా. నా మీద నెలకు ఆరు వేల రూపాయలు సంపాదించుకుంటూ అడపా తడపా వంద రెండు వందలు అప్పడిగితే ఇవ్వని ఇలాంటి వాడింట్లో నేను ఉండను కాకుండా ఉండనయ్యా.
ఆగో, వంద రూపాయలే కదా, ఇప్పుడే తీసుకో.
అప్పారావు, ఏమిటది?
ఇంగ్లీషుడి గొడుగు.
గొడుగు కూడా అప్పేనా? తప్పు కదూ.
అప్పు తప్పు కాదు, చిప్ప పట్టుట తప్పు. ఆహా! అప్పు వలన కలుగు గొప్పతనము, అప్పు వలన తప్పు తిప్పలు ముప్పులు. అపరావు మాట అప్పు మూట.